పెళ్ళి అనేది రెండు జీవితాలను కలిపే బంధం. పెళ్ళైన తరువాత ఇద్దరూ సామరస్యంగా జీవిస్తే కుటుంబం అందంగా ఆనందంగా ఉంటుంది. అందుకు భార్య నేర్చుకోవలసిన 5 మంచి లక్షణాలు ఏమిటంటే, ఏ సమస్య వచ్చినా ఎంత కష్టం వచ్చినా దాన్ని అర్థం చేసుకుంటే వారి సంసారం ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇలాంటి బాధ్యత ఎక్కువగా భార్యపైనే ఆధారపడి ఉంటుంది. అయితే సమస్యలు అర్థం చేసుకోవటం, సంసారాన్ని ఆనందంగా మలుచుకోవటం అనేది 90 దశకం వరకు బాగానే కొనసాగింది. ఆ తర్వాత కాలం మారింది. మహిళల్లో గృహిణులు చేసే వాళ్లకు ఇంట్లో బయట పని ఒత్తిడి పెరగడంతో సర్దుకుపోయే స్వభావం తగ్గింది. అర్థం చేసుకునే ఓపిక నశిస్తూ వస్తోంది. ఆడవాళ్ళు బయట పనిచేసినా ఇంటి బాధ్యతలు వదులుకోరు. మంచి భార్య యొక్క లక్షణాలు ఏమిటో ముఖ్యంగా తెలుసుకోవాలి. మొదటిది, భార్యకు చాలా ఓపిక ఉండాలి. ఎందుకంటే ఆమెకు చాలా బాధ్యతలు ఉన్నాయి. ఈ బాధ్యతలన్నింటినీ నిర్వర్తించటానికి సహనం అవసరము. 2, భర్త కూడా ఫ్యామిలీని బాగా చూసుకోవటం కోసమే కష్టపడతాడు కాబట్టి బయట కష్టపడి ఎంత ఒత్తిడితో ఇంటికి వచ్చినా భర్తతో చిన్న చిన్న విషయాలకు కూడా భార్య గొడవ పడకూడదు. అర్థం చేసుకొని నడుచుకోవాలి. 3, ఎక్కడైనా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పనిచేస్తున్నా లేదంటే ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళ కుటుంబం ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. అలాంటి సమయంలో డబ్బుల విషయంలో భార్యలు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు భర్తతో మాట్లాడటం మంచిది. 4, ముఖ్యంగా భార్య చేతి వంట రుచి బయట దొరకదు. కాబట్టి భర్తకు నచ్చిన వంటకాలు చేసి సంతృప్తి పరచటం కోసం వంట విషయంలో రాజీ పడకూడదు. 5, ఎక్కువ మంది మహిళలు గృహిణులు ఇంటి బాధ్యతలు తీసుకోవటానికి, ఇంట్లో ఖర్చులు, ఆదాయం లెక్కలు పెత్తనం చెలాయించటానికి ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు కుటుంబంలో తలెత్తే సమస్యలను పరిష్కరించే సత్తా ఉండాలి. అర్థం చేసుకునే మహిళనే అర్ధాంగి అని అందుకే అంటారు. మహిళలకు కుటుంబం బాధ్యతతో పాటు భర్త యోగక్షేమాలు, సుఖ సంతోషాలు చూడాల్సిన ప్రధాన కర్తవ్యం ఉంటుందని గ్రహించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.